జగన్మోహన్ రెడ్డి, అవినాష్ రెడ్డి ఇద్దరూ కూడా సేవ్ డెమోక్రటే అంటున్నారు. అసలు ఆ పదానికి వారిద్దరికీ అర్థం తెలుసా? ఆ విధంగా ఏ రోజైనా ప్రవర్తించారా? పులివెందుల ప్రజలే జగన్మోహన్ రెడ్డి యొక్క అరాచకాలతో, ఆయన యొక్క పరిపాలనతో విరక్తి చెందారు. ఇంకా రాష్ట్ర ప్రజలు ఏ విధంగా ఉంటారో మీరే అర్థం చేసుకోండి. ఎందుకంటే పులివెందుల ప్రజలు అనేవారు జగన్మోహన్ రెడ్డిని నెత్తిన పెట్టుకుంటారు. ఆయన ఎలాంటి తప్పులు చేసినా కూడా పెద్దగా కనిపించవు తప్పులుగా. అలాంటి వారే జగన్మోహన్ రెడ్డి గత 5 సంవత్సరాల పరిపాలనలో విరక్తి చెందారు. ఎంతోమంది ముఖ్యమంత్రులు వచ్చారు, పట్టించుకోలేదు పులివెందుల్ని. కనీసం జగన్మోహన్ రెడ్డి అయినా సరే పట్టించుకుంటాడు అనుకున్నారు. కానీ ఏం చేశాడు? కనీసం స్టీల్ ప్లాంట్ రావాల్సింది దాన్ని రానివ్వలేదు. అలాగే మరికొన్ని పెట్టుబడులు వచ్చాయి, ఆ పెట్టుబడులు 1500 కోట్లు వచ్చాయి, మరి అవి ఎటు దారి మళ్లించారు దాని గురించి లెక్క తెలియలేదు. అందుకే ఈరోజు పులివెందుల ప్రజలు తెదేపా అభ్యర్థిని గెలిపిస్తారు జడ్పీటీసీగా, దానికి మాకు పూర్తి నమ్మకం ఉందంటూ మంత్రి సవిత అయితే జగన్మోహన్ రెడ్డి మీద అయితే విరుచుకుపడ్డారు. జడ్పీటీసీ ఈరోజు పులివెందుల జడ్పీటీసీ ఎన్నికలు అయితే జరగనున్నాయి. ఈరోజు జరుగుతున్నందుకు అవినాష్ రెడ్డిని ముందస్తుగానే అరెస్ట్ చేయడం జరిగింది. అలాగే తెదేపా ఎమ్మెల్సీ రామ్ గోపాల్ రెడ్డిని, అలాగే వైకాపా రాష్ట్ర కార్యదర్శి సతీష్ రెడ్డిని ముందస్తుగా గృహ నిర్బంధం చేశారు, హౌస్ అరెస్ట్. ఎందుకంటే వీళ్ళ వల్ల కొంచెం ఉద్రిక్తత పరిస్థితులు వచ్చే అవకాశాలు ఉంటాయి కాబట్టి మళ్ళీ కార్యకర్తల మధ్య ఎటువంటి గొడవలు రేగినా సరే అవి వేరే హింసకు దారితీసే అవకాశాలు ఉంటాయి కాబట్టి వీళ్ళ ముగ్గురిని అయితే వీళ్ళు ఇందులో ఇద్దరిని గృహ నిర్బంధం, అలాగే అవినాష్ రెడ్డిని అరెస్ట్ చేయడం జరిగింది.